అఖిల భారత శ్రీ వాసవి పెనుగొండ ట్రస్ట్ పీఠాధిపతిగా నియమితులైన శ్రీ ప్ర‌జ్ఞానంద సరస్వతి స్వామి పట్టాభిషేక మహోత్సవం ఎంతో వైభవంగా జరిగింది. శ్రీ పెనుగొండ క్షేత్ర పీఠాధిపతిగా స్వామీజీ శనివారం బాధ్యతలు స్వీకరించారు.
tenali కి చెందిన శ్రీ విద్యాపీఠం వ్యవస్థాపకులు శ్రీ ప్ర‌జ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ ఎంతో ప్రసిద్ధి చెందిన పశ్చిమ గోదావరి జిల్లాలోని అఖిల భారత శ్రీ వాసవి పెనుగొండ టెంపుల్ ట్రస్ట్ పీఠాధిపతిగా నియమితులైన విషయం తెలిసిందే. శ్రీ వాసవి అమ్మవారి జన్మస్థలమైన పెనుగొండలో ఎంతో ప్రసిద్ధి క్షేత్రానికి స్వామీజీ రెండవ పీఠాధిపతిగా నియమితులవటంతో భక్తులందరూ ఎంతో సంతోషం వ్యక్తం చేశారు. పెనుగొండలోని శ్రీ వాసవి ధామ్లో గత మూడు రోజులుగా స్వామివారి పీఠాధిరోహణ పట్టాభిషేక మహోత్సవాలు జరుగుతున్నాయి. చివరి రోజైన శనివారం ఉదయం గోమాత పూజ, అభిషేకం, విశేష హోమాలతో పూజా కార్యక్రమాలను ప్రారంభించారు. నూట రెండు పుణ్య నదుల సప్త సముద్రాల జలంతో స్వామీజీకి అభిషేకం, పాదపూజ, గురుపాదుక పూజ చేశారు. శ్రీ వాసవి అమ్మవారిని సువర్ణ లేపిత వెండి చీరతో అలంకరించి విశేష పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో దేశవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన మఠాధిపతులు, పీఠాధిపతులు, ఆర్యవైశ్యులు, భక్తులు వేలాదిగా పాల్గొన్నారు. వారితో పాటు అఖిల భారత వాసవి ధామ్ పెనుగొండ ట్రస్ట్ సభ్యుల సమక్షంలో మృగశిర నక్షత్రం మిథున లగ్నంలో ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు శ్రీ ప్ర‌జ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ పీఠాధిరోహణం చేయటం జరిగింది. స్వామీజీ పీఠాధిరోహణ పట్టాభిషేక మహోత్సవానికి tenali నుండి పెద్ద సంఖ్యలో భక్తులు, ఆర్యవైశ్య ప్రముఖులు తరలి వెళ్లారు. పీఠాధిరోహణ పట్టాభిషేకం అనంతరం భక్తులకు ఆశీర్వచనాలు అందజేశారు. అనంతరం స్వామీజీ ప్రవచనం చేశారు.